ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. ఇక నాగార్జున వచ్చి రాగానే హౌస్మేట్స్ అందరికీ ఇచ్చి పడేశారు. ఇక నిఖిల్ నింది మొదలు పెట్టేశారు. ఏంటయ్యా నిఖిల్, నామినేషన్ ప్రాసెస్ కూడా చేతకాలేదా? నామినేట్ చెయ్యు అంటే సెల్ఫ్ నామినేషన్ చేసుకుంటా అంటావు. వెళ్ళిపోవాలని అంతలా ఉన్నప్పుడు 2 వారాల్లోనే బిగ్ బాస్ లోపలికి ఎందుకు వచ్చావు అంటూ క్వశ్చన్ వేసేశారు. సార్ అలా కాదు సార్, నాకు ఎవరితోని అంతగా నామినేట్ చేసేంత కోపం లేకుండాలి అని నిఖిల్ అంటుంటే, అవునా, మరి నీకు నామినేట్ చేయాలనిపించదు, ఆటలాడాలనిపించదు, మణికంఠ గేమ్లో భాగంగా దొంగతనం చేద్దాం పదా అంటే అలాంటివి నేను చెయ్యను అంటున్నావు. ఎవరిని ఇంప్రెస్ చేయాలనుకుంటున్నావు? ఆటాడడానికి వచ్చావా లేదంటే కూర్చొని తిని వెళ్ళిపోవడానికి వచ్చావా నిఖిల్? నీ దగ్గర నుండి బిగ్ బాస్ చాలా ఎక్స్పెక్ట్ చేస్తుంది, నువ్వు వాటన్నిటిని డిసప్పాయింట్ చేస్తున్నావు అంటూ నిఖిల్కి ఇచ్చి పడేశారు. ఇక నిఖిల్ అది మాత్రమే కాదు, నీ ఆట మీద ఫోకస్ చేయడం మానేసి అందరినీ ఇంప్రెస్ చేసే పాటలో బాగా నడుస్తున్నావు. అవన్నీ కాస్త తగ్గించుకొని నీ ఆట మొదలు పెట్టాలని మేము కోరుకుంటున్నాము అంటూ నాగార్జున నిఖిల్కి మంచి బూస్టప్ అయితే ఇచ్చేశారు. అంతే కదా, నిఖిల్ హౌస్ లోపలికి వచ్చినప్పటి నుండి తన సీరియల్ ఫ్యాన్స్ అయినా తన ఫ్యామిలీ మెంబర్స్ అయినా తన పైన చాలా ఎక్స్పెక్టేషన్సే పెట్టుకున్నారు. అంతే కదా, హౌస్ లోపలికి వచ్చినప్పటి నుండి సోనియా సోనియా అనడం తప్ప పెద్దగా ఏ గేమో ఆడడం లేదని చెప్పుకోవాలి.